మాది అగస్త్యర్ పిరమిడ్ ధ్యాన ఆశ్రమం, తమిళనాడు, వెల్లూరు దగ్గర నుంచి ఒక వంద కిలోమీటర్ నేచర్ తోటి చూస్తున్నారు కదా ఇప్పుడు ఏవి. మా ధ్యాన ఆశ్రమంలో ఎవ్రీ మంత్ పౌర్ణమి ధ్యానం, అమావాస్య మౌన ధ్యానం జరుగుతూ ఉంటుంది. అకమడేషన్ బిల్డింగ్లు పత్రీజీ భవన్ పూర్తిగా రెడీ అయిపోయింది. అండ్ అగస్తియర్ బిల్డింగ్ మొత్తం ఒక థర్టీ సెవెన్ రూమ్స్ అకమడేషన్తో పాటు స్టేజ్ బై స్టేజ్ ఆ క్యాంపస్ లోపలనే కొండలు, గ్రీనరీ, నేచర్ అన్నీ కలిసి ఉండాది. మనమందరూ ఎంత ధ్యానం చేస్తేను, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేస్తే కూడా ఒక బ్రేక్ ఈ రెగ్యులర్ రొటీన్ లైఫ్లో నుంచి ఒక బ్రేక్ ఎత్తుకొని ఇలాంటి నేచర్ ప్లేస్లో వచ్చి ధ్యాన సాధన చేసేటప్పుడు అప్పుడు కలిగే ఆ ఎక్స్పీరియన్స్, ఆనందం మాటల్లో చెప్పలేము. పత్రీజీ గారు ఈ ప్లేస్ని ఇంటర్నేషనల్ హెడ్ క్వార్టర్స్ ఫర్ మౌన ధ్యానం అని ప్రకటించారు అప్పుడే. గత రెండు సంవత్సరాలుగా మా ఈ క్యాంపస్ని మేనేజింగ్ ట్రస్టీగా మన క్రిస్టల్ ప్రదీప్ విజయ్ గారు లీడ్ చేస్తూ సెషన్లు కండక్ట్ చేస్తూ ఉండారు. ఇప్పుడు కూడా టెన్ డేస్ మౌన ధ్యానం రిట్రీట్ జరుగుతూ ఉంది. వియత్నాం నుంచి, యుఎస్ నుంచి, మలేషియా నుంచి, నార్త్ ఇండియా నుంచి అందరూ పాల్గొనుకుంటూ ఉండారు. సో మీరందరూ ఎవ్రీ మంత్ ఐదు రోజులు పౌర్ణమి ధ్యానం, అమావాస్య మూడు రోజులు ధ్యానం జరుగుతూ ఉంటుంది. మీరందరూ వచ్చి ధ్యాన సాధన చేసి ఆ మౌనంలో పొందే ఎక్స్పీరియన్సెస్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ లాస్ట్ మంత్ మా ధ్యాన మహాయజ్ఞం సెవెన్ జరిగింది, ఫోర్ డేస్. తమిళనాడులో నుంచి అన్ని డిస్ట్రిక్ట్లో నుంచి ఒక ఏడు వందల మంది పాల్గొన్నారు. ఇది అగస్త్యర్ పిరమిడ్ ధ్యాన ఆశ్రమం.
గురించి మీరందరూ రావాలి అని కోరుకుంటున్నాను. Thank you.